Potassium correction किया अभी।
Hello guys, welcome back. So మళ్ళీ hectic call వచ్చింది నాకు. ఈ మధ్య ఎవ్రీ ఆల్టర్నేట్ కాల్ నాది హెక్టికే అవుతుంది. ఈ మాన్సూన్లో అంతే అనిపిస్తుంది నాకు. So I started my day around seven A M అనమాట. ఎందుకంటే I wanted to take breakfast. నాతో పాటు అక్కడ నాకు తినాలని లేదు. సో నేను దోశ బ్యాటర్ ఆర్డర్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఊతప్పం లాగా వేసుకున్నాను అనమాట. ఇదే బెస్ట్ అనిపించింది నాకు. ఇది అయ్యాక ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ మొత్తం బాక్స్లో పెట్టుకొని దానికి ఇది కూడా పెట్టుకున్నాను అనమాట. మమ్మీ నాకు కరివేపాకు కారం ఇచ్చింది అనమాట. సో అవి కూడా పెట్టుకొని ఇవన్నీ చేయాలి అని నేను చాలా ఎర్లీగా లేచాను. అండ్ ఇప్పటి నుంచి అనుకుంటున్నాను ఎలాగైనా బ్రేక్ఫాస్ట్ నాతో పాటు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మాన్సూన్ కదా, ఊరికే సిక్ అయిపోతున్నాను నేను, నాకు ఇమ్యూనిటీ కూడా ఎక్కువ లేదు. సో ఇంకా బయట తినద్దు అని ఇంకా దారిలో వెళ్తూ అలా అమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్తున్నాను అనమాట. నే ఈరోజు నాకు బేసికలీ న్యూరో ఓటీలో ఉన్నాను నేను. న్యూరాలజీ కేసెస్ ఉన్నాయన్నమాట. సో పెద్ద పెద్ద కేసెసే ఉన్నాయి, బట్ కొంచెం లేట్గా స్టార్ట్ అవుతాయి. సో ఫస్ట్ వెళ్ళి నేను హాస్పిటల్కి వెళ్ళంగానే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. తీసుకెళ్ళిన ఇవి దోశ, అదే ఉత్తప్పం లాంటి ఇవి పొడితో తినేసాను అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఫుల్ఫిల్లింగ్గా ఉందన్నమాట. అంటే ఏదో ఒకటి హెల్తీగా నేను ఇంట్లోంచి చేసుకొని తీసుకెళ్తున్నాను, ఒక సాటిస్ఫాక్షన్తో తింటున్నాను అనమాట నేను ఇక్కడ. సో అదే కాక మాకు అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ అలాగా చిన్న క్లాస్ లాగా ఉంది, కేస్ డిస్కషన్ టైప్లో అన్నమాట. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, సో ఇంకా దాని గురించి కేసెస్ డిస్కషన్ రోజు ఏదో ఒక పీజీ యాక్టివిటీ లాగా ఉంటుందన్నమాట మాకు. ఆల్మోస్ట్ డైలీ ఆల్టర్నేట్ డేస్ అనుకోండి ఇంకా. సో ఇంకా అది అయ్యాక మా కేసు ఇంకా స్టార్ట్ అయింది. అండ్ చాలా ఈరోజు కాల్ డే కాబట్టి ఆల్రెడీ ఎలెక్టివ్ కేసే చాలా హెక్టిక్ అవ్వబోతుంది. ఇది ఈ కేసే almost evening seven six thirty seven వరకు అవుతుంది అనమాట. చాలా లాంగ్ కేసు. ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఈ డబ్బా ట్రై చేద్దామని ఆర్డర్ పెట్టామన్నమాట. So it's like a full course meal లాగా ఇస్తాడు అండ్ మనం చూస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది నాకు అనుకోకుండా దొరికింది డబ్బా వాళ్ళ టైప్లో అనమాట. నేను ఇంతకుముందు ఫస్ట్ ఇయర్లో ట్రై చేశాను కానీ అది నాకు అంత క్వాలిటీగా అంత బాగున్నట్టు అనిపించలేదు. సో అండ్ మనీ కూడా వేస్ట్ అనిపించినాయి. అండ్ వాళ్ళు అన్నీ కొంచెము సప్పగా ఇస్తారు, మనకి స్పైసీ కావాలి అట్లా అనుకుని నేను చాలా రోజులు నెగ్లెక్ట్ చేశాను. కానీ అలా నెగ్లెక్ట్ చేసి నేను బయట తినేస్తున్నాను, మళ్ళీ అన్హెల్దీ తినేస్తున్నాను అని చెప్పి సో మళ్ళీ నేను డబ్బా వాలా స్టార్ట్ చేశాను అనమాట. ఈసారి ఈ డబ్బా వాలా చాలా బాగుంది యాక్చువల్లీ ఫుడ్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ కంప్లీట్లీ వెజ్ అనమాట. ఇంక ఇప్పుడు మొత్తం గణపతి సీజన్ కాబట్టి ఎవ్రీ ఆల్టర్నేట్ మాకు ఏదో ఒక స్వీట్ దొరుకుతూనే ఉంటుంది. అండ్ ఇదే అయ్యాక పీజీ యాక్టివిటీ అని చెప్పి, సారీ పీజీ డే అని చెప్పి మాకు ఇలా అన్ని స్నాక్స్ స్పాన్సర్ చేశారు మా ఎంఆర్ వాళ్ళు బేసికలీ నియాన్ company వాళ్ళు sponsor చేశారనమాట.
Nowhere it is written the P G.
కేక్ స్నాక్స్ వెళ్ళేసరికి మొత్తం ఇలా డెకరేషన్ లాగా చేసి పెట్టారు. మేమైతే షాక్ అయ్యాము, ఏంటి స్నాక్స్ అని మా కోసమేనా అని చెప్పి అసలు నేనైతే ఫస్ట్ నమ్మలేదు. సో ఇది celebration from for P G P G అందరికీ రెసిడెంట్స్కి అని చెప్పి కేక్ కట్ చేయించారు. ఇంకా అదయ్యాక నేను ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అయ్యాను. ఇంకా ఇంటికి ఫస్ట్ వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అవుదామని, ఈవినింగ్ కేసెస్ ఉన్నాయి ఎలాగో ఇన్ఫార్మ్డ్. సో దానికన్నా ముందు ఫస్ట్ నేను ఏం చేసా, కింద పార్సల్ తీసుకున్నా అన్నమాట. నేను ఈ టోస్టర్ ఆర్డర్ పెట్టాను. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది అసలు, ఎందుకంటే నేను ఇంకా అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ ఎలాగైనా ఇంట్లోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్దామని. సంథింగ్ ఎనీథింగ్, ఏదైనా శాండ్విచ్ అయినా, ఏదైనా టోస్ట్ అయినా, లేకపోతే ఈరోజు చేసుకున్న ఊతప్పం అయినా, దోశ అయినా, ఎందుకంటే it very ఇంపా వెరీ మచ్ ఇంపార్టెంట్. నాకు అది అది రియలైజ్ అయ్యాను, హెల్త్ నేను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాను డ్యూటీస్లో పడి అని చెప్పి అనిపించింది. ఇంకా బ్లింకిట్ నుంచి కూడా అన్నీ ఆర్డర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఫుల్ శాండ్విచెస్ తీసుకెళ్దామని <laughs> ఫిక్స్ అయ్యాను, బట్ ఎంత మాత్రం అది అవుతుందో చూడాలి. సో ఇక్కడైతే శాండ్విచ్ మేకర్ మంచి అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. నేను దీని మీద రివ్యూ చెప్తాను, యాక్చువల్లీ బాగుంది అని చెప్పి చాలామంది రివ్యూ చెప్పారు నాకు. సో అది అయ్యాక ఇంక ఈ నైట్ మాకు కేసెస్ స్టార్ట్ అయ్యాయి around like eleven thirty twelve o'clock. And అనుకోకుండా నాకు ఇక్కడ వేలు కట్ అయింది. మా మేము అనస్థీషియా మనం చాలా యాంప్యూల్స్తో ట్యాకిల్ చేస్తాం కదా, సో అప్పుడప్పుడు ఇలా వేలు కూడా కట్ అవుతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకా ఈ కేసెస్ ఇవన్నీ కంటిన్యూస్గా అవుతానే ఉన్నాయి. టూ వన్ అవుతుంది, టూ ఓ క్లాక్ అవుతుంది, కేసెస్ అయితే ఎండే అవ్వట్లేదు. సెక్షన్ అవుతుంది కాసేపు, ఇంకొక ఓటీలో ఒక ఆర్థో కేసు అవుతుంది, ఇంకా కంటిన్యూస్గా అవుతున్నాయి అనమాట. నాకైతే అసలు ఎనర్జీ లేదు. నేను అనుకున్నాను ఆ అన్బాక్సింగ్ అవన్నీ కన్నా ముందు పడుకోవాల్సిందేనా ఈవినింగ్ కాసేపు అని అనుకున్నాను అనమాట. చాలా రిగ్రెట్ అయ్యాను. ఇంకా ఆ కేసెస్ అవన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ అరౌండ్ త్రీ ఓ క్లాక్కి ఇంకా అలా బ్రె మెల్లగా నా బ్రెయిన్ షట్ ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇంక ఇలా కాదు, మనం ఏదో ఒకటి చదవాల్సిందే, మళ్ళీ రేపు కూడా క్లాస్ ఉంది కదా, సో ఏదో ఒకటి చదవాల్సిందే అని చెప్పి అట్లా మేము ట్రై చేస్తున్నాం కాఫీ తాగుతూ. బట్ నాకు ఏ రకంగానూ కాఫీ కానీ చదివేది కానీ ఏది బ్రెయిన్లోకి ఎక్కట్లేదు. నా బ్రెయిన్ అయితే షట్ ఆఫ్ అయిపోతుంది. So like around around three three thirty నేను అసలు చాలా రాంగ్ స్టెప్ తీసుకున్నాను. మార్నింగ్ నుంచి హెల్దీ హెల్దీ అని అన్నీ హెల్దీ తిని నైట్ ఒకటి నేను అన్హెల్దీ తినేసాను. ఎందుకంటే నాకు చాలా ఆకలేసింది. అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అనుకుంటా పిజ్జా తిన్నా అనమాట. అది వెరీ రాంగ్ గైస్, ఎవరు అలా చేయకండి. బట్ నాకు ఆప్షన్ లేదు, చాలా ఆకలి మీద. అండ్ నేను తినింది కూడా జస్ట్ ఒక వన్ పీస్ అంతే. ఇంకా తర్వాత కేసు ఆల్మోస్ట్ ఇంకా ఎండింగ్కి వచ్చేసింది. కానీ వన్ అవర్లో ఇంకో కేసు తీసుకోబోతున్నారని చెప్పి ఇంకా అక్కడే పడుకున్నాను నేను. ఇంకా morning around six thirty six తర్వాత అనుకుంటా ఇంక ఇంటికి బయలుదేరాను. I'm completely dead. ఇంకా నాకైతే నడిచి ఓపిక కూడా లేదు. అండ్ ఆ పిజ్జా తిని పడుకునేసరికి ఇంకా నాకు మొత్తము యాసిడ్ రిఫ్లెక్స్లా వస్తుందన్నమాట. అది డైజెస్ట్ అవ్వలేదు అండ్ హెడేక్ వస్తుంది.
నథింగ్ is working అసలు నా బాడీలో ఏది నేను అని నేను చాలా చాలా సిక్ అయిపోతున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఒక కాసేపన్నా పడుకుందామని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇంకా అరౌండ్ సిక్స్ థర్టీకి అలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పడుకుందాము, మళ్ళీ ఒక సెవెన్ థర్టీకి అలా లేచి చేసుకోవచ్చు అనుకున్నాను. ఇంకా సిక్స్ థర్టీకి పడుకున్నా కూడా నాకు అసలు అవ్వట్లేదు, ఫుల్ నాకు డైజెస్ట్ అవ్వక ఫుల్ నాజియాటిక్ అనిపిస్తుంది. అండ్ దాంతోపాటు వామిటింగ్ కూడా అయ్యిందనమాట. Very bad, very worse call అసలు. ఇవన్నీ జస్ట్ because నేను పడుకోకపోవడమే, ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్లనే ఇవన్నీ అవుతుంది. Just I'm just keeping my brain awake with coffee అంతే అనమాట, అంతకుమించి నేనేం చేయట్లేదు. అది వెరీ రాంగ్, కానీ ఇంకొక ఆప్షనే లేదండి. ఇది ఎవ్రీ రెసిడెంట్ స్టోరీ ఇలానే ఉంటుంది. మాకు టైం లేక ఏదో ఒకటి తినేసేసి ఆకలికి అలా చేసి ఇంకా సిక్ అయిపోయి అన్హెల్దీ అన్నీ చేసి ఇలా చేస్తాము because lack of time. First ఈ లాంగ్ అవర్స్ ఆఫ్ డ్యూటీస్ ఇవన్నీ ఆగాలి, ఇవి మాత్రం ఆగవు. సో ఇంకా దా మనం ఇంకా తప్పదు, మనలో ఎంత ఓపిక ఉంటే అంతవరకు వర్క్ చేయాల్సిందే. సో ఇక్కడైతే ఇంక మార్నింగ్ లేచి నా కళ్ళు కూడా ఓపెన్ అవ్వడం లేదనమాట అరౌండ్ సెవెన్ థర్టీకి. అండ్ మళ్ళీ నేను ఎక్కడ అన్హెల్దీ అక్కడ తింటాను, మళ్ళీ అంటే అన్హెల్దీ అని కాదు, బేసికలీ అక్కడ మనము దాల్ రైస్ ఏమైనా తిన్నా కూడా అది క్యాంటీన్లో ఫుడ్ కాబట్టి అది ఆబ్వియస్లీ అన్హెల్దీయే. నా అంతకు నేనే ఏదైనా మంచి హెల్దీ శాండ్విచెస్ చేసుకుందామని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎగ్ మయోనీస్ శాండ్విచ్ చేసుకున్నాను, చేసుకొని బాక్స్లో పెట్టుకున్నాను. ఎంత ఓపిక లేకపోయినా but I'm still cooking, I'm doing something అనమాట. ఏదో ఒకటి బాక్స్లో తీసుకెళ్లాల్సిందే అని అనుకున్నాను అనమాట. సో ఇంకా నా బ్రెయిన్ అయితే యాక్టివ్గా లేదు. అండ్ ఈరోజు పెద్దగా కేసెస్ లేవు, ఎందుకంటే ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ అనమాట. సో టీచర్స్ డేకి టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
बंद कर दो अभी बस।
So mostly మా అందరూ అందులోనే బిజీగా ఉంటారు.
I am telling you only.
సో బేసికలీ ఎక్కువ కేసెస్ లేవు కాబట్టి సో సేఫ్ అయ్యాను. పోస్ట్ కాల్ డే రోజు ఎక్కువ వర్క్ ఉండకపోతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. సో ఇక్కడ నేను నా నేను తింటూ మా ఫ్రెండ్స్కి కూడా శాండ్విచెస్ ఇచ్చాను అనమాట. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ యాక్చువల్లీ టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంక అందరం అలాగా కూర్చొని ముచ్చట్లేస్తూ ఇంకా శాండ్విచెస్ అవి తిన్నాము. ఇంకా అది అయిపోయాక మా ఇవన్నీ స్టార్ట్ అయినాయి కల్చరల్ ప్రోగ్రామ్ లాగా. ఇది హార్డ్లీ ఒక టూ అవర్సే జరిగింది. ఈ టూ అవర్స్ ఇది అయిపోయాక మళ్ళీ బ్యాక్ టు ఓటీ అనుకోండి. బట్ స్టిల్ అసలు ఎంత హ్యాపీ, ఎంత ఫన్ ఉండేనో అసలు ఆ ఈవెంట్స్లో. మా ఫ్యాకల్టీ అందరూ డ్యాన్స్ చేస్తుంటే చూసి I felt very happy. And కానీ నేనైతే వినలేకపోతున్నా, నాకు ఆల్రెడీ హెడేక్ కంటిన్యూస్గా అవుతుందన్నమాట because due to lack of sleep అసలు. But yeah I had so much fun, అదన్నీ చూశాను. సో అండ్ లంచ్ మధ్యాహ్నం యాజ్ యూజువల్ లంచ్ బాక్స్ వచ్చిందనమాట. సో ఇక్కడ ఈరోజు పరాటాస్ పంపించారు అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. యాక్చువల్లీ నాకు చాలా నచ్చుతుంది లంచ్ డబ్బా, ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ చూడండి సక్షన్ క్యాథర్ని ఎలా జుగాడ్ చేశారో, ఎలా టై చేశారో, అక్కడ అది ఇరిగిపోయిందని.
So yeah! ఇంకా అది అయిపోయాక అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చాను. ఇలా ఇంటికి వచ్చానో లేదో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇది ఈ వర్షం ఏంటో అసలు ఆగనే ఆగడం లేదు. అండ్ నాకు నెక్స్ట్ ప్రెజెంటేషన్ ఉందన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చి క్విక్గా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ నేను లైబ్రరీకి వెళ్ళాను. అండ్ అసలు ఎంత వియర్డ్ అంటే అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది, అదేంటో నాకు అర్థం కాదు. సో అది అయ్యాక ఫస్ట్ కాఫీ తీసుకొని నేను లైబ్రరీకి వెళ్తున్నాను అనమాట, రేపటి ప్రె ప్రెజెంటేషన్కి ప్రిపేర్ అవ్వడానికి.
Mandatory call.
నా బ్రెయిన్ యాక్టివ్ అవ్వట్లేదు, నా బ్రెయిన్ మొత్తం ఒకటే చెప్తుంది rest ఇవ్వి పడుకో అని.
She, she, she always she's telling that to
బట్ చాలా స్టాగ్నెంట్ అయిపోయి ఉన్నాయి పనులన్నీ. సో చదువుకోవడం కూడా అలానే అయిపోయింది. బట్ I feel రెసిడెన్సీలో పని చేస్తూ చదువుకోవడం ఇంపాసిబుల్ అసలు. ఎంత ట్రై చేసినా బాడీ ఇంకా అలిసిపోయి మైండ్ అన్నీ అలిసిపోయి అసలు చదవలేము, అదైతే for sure. But I'm trying ఇక్కడ ఏదో ఒకటి చదవడానికి, because ప్రెజెంటేషన్లో ప్రజెంట్ చేయాలి కదా. సో సో అలా అయిందన్నమాట. ఇంకా అది అయిపోయాక అరౌండ్ నైన్ ఓ క్లాక్ అలాగా నేను ఇంకా ఇంటికి వచ్చేసాను. అప్పుడు కూడా వర్షం పడతానే ఉంది, అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇంక ఈ వర్షాలన్నీ ఎప్పుడు ఆగుతాయా అనిపిస్తుంది. ఇంకా అదయ్యి నేను ఈరోజు డిన్నర్ మంచిగా ప్రాపర్గా కుక్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఏం చేయాలని చెప్పి నేను యాక్చువల్లీ నేను నిన్ననే చికెన్ ఆర్డర్ పెట్టుకున్నాను, నిన్న చేసుకుందాము కాల్ హెక్టిక్ అవ్వదులే అని అనుకున్నా, కానీ చాలా తప్పు అనుకున్నాను నేను అది. <laughs> నిన్న చాలా హెక్టిక్ అయ్యింది. బట్ యా పోస్ట్ కాల్ అయినా నేను కాంప్రమైజ్ అవ్వకుండా ఇక్కడ నేను గోంగూర చికెన్ చేసుకుంటున్నాను. మీ అందరికీ డౌట్ రావచ్చు గోంగూర ఎక్కడ దొరికింది అని. యాక్చువల్లీ మహారాష్ట్రలో గోంగూర దొరకదు. గోంగూర అంటారు కానీ అది గోంగూర లాగా ఉండదు. ఇది నేను మొన్న హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మా మమ్మీ ఇలాగా హాఫ్ గ్రైండ్ చేసిన గోంగూర నాకు ఇచ్చిందనమాట. సో దాన్ని మనం పప్పులో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, దాన్ని పికిల్ చేసుకోవచ్చు, ఏదైనా. నాకైతే గోంగూర చాలా ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ మన ఫేవరెట్ కదా. సో గోంగూర చికెన్ తీసుకున్నాను, ఎంత టేస్టీగా వచ్చిందో. ఫస్ట్ టైం నాకైతే చాలా రోజుల తర్వాత ఇంత ఫుల్ఫిల్లింగ్గా మీల్ తింటున్నా అనిపించింది అనమాట. ఎంతైనా మనకి సౌత్ ఇండియన్స్కి రైస్ లేకపోతే చాలా కష్టము. So that's how my heavy call twenty four hours went. అసలు చాలా హెక్టిక్ అయిపోయింది. సో మీకు అందరికీ నచ్చితే please do like, share and subscribe. Thank you all so much for watching. See you in the next video. Bye.